పెట్టుబడులు తెచ్చి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాం.
ఏపీలో చంద్రబాబు హయాంలో 2191 చిన్న పరిశ్రమలు మూతబడ్డాయని కేంద్రం తెలిపింది.
ముఖ్యమంత్రి గారికి అసలు ఫీలింగ్ ఉందా అని నాకు డౌట్ ఉంది. ఆల్రెడీ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టిన కంపెనీలందరినీ విపరీతంగా హెరాస్ చేస్తున్నారు. చాలా కంపెనీలకి ఇన్సెంటివ్ రాకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఒక్కొక్క కంపెనీ వెళ్ళిపోతావు.
ఈ రోజు మీరు చూస్తే నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని.
మన చంద్రబాబు నాయుడు గారికి ఆ నంబర్కు ఉన్న లింక్ ఏంటి? 2,27,000 కోట్లు. ఇది కేవలం 517 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు.
ఈ రోజు మీరు చూస్తే నాకు అనుభవం ఉంది, అన్నీ తెలిసిన డాక్టర్ని.
ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ని సూడాన్ చేయబోతున్నటువంటి లెక్క. త్వరలో సూడాన్ కాబోతోంది ఈ రాష్ట్రం. 517 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు 2,27,000 కోట్లు.
అన్నీ తెలిసిన డాక్టర్ని.